Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. ఈరోజు మరొక ఇంజనీరింగ్ అడ్మిషన్స్ కావచ్చు, అండర్ గ్రాడ్యుయేట్ డిగ్రీ అడ్మిషన్స్ కోసం కావచ్చు, జాతీయ స్థాయిలో ఎన్టీఏ వాళ్ళు నిర్వహించే ప్రముఖ ఇంజనీరింగ్ ప్రవేశ పరీక్ష CUET 2025కి సంబంధించిన డీటెయిల్స్ మీకు వివరించడం జరుగుతుంది. CUET అంటే కామన్ యూనివర్సిటీ ఎంట్రన్స్ టెస్ట్. అంటే మీకు ప్రధానంగా భారతదేశంలోని సెంట్రల్ యూనివర్సిటీస్లో ఉన్న లేదా ప్రముఖ కొన్ని యూనివర్సిటీస్లో ఉన్న అడ్మిషన్స్ కోసం దాదాపు సెంట్రల్ యూనివర్సిటీస్ అన్ని యూనివర్సిటీస్ దాదాపు 56 యూనివర్సిటీల్లో ఈ CUET ద్వారా మనకు అడ్మిషన్ లభిస్తుంది. ఈ CUET పూర్తిగా మనకు JEE mains ఎట్లయితే ఉంటుందో అట్లే కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్, కాకపోతే భిన్నంగా ఉంటుంది. మనం JEE mains ఇవేమో జస్ట్ బీటెక్ కోసం తీసుకుంటాం, మరి ఇక్కడ బీటెక్తో పాటు మీకు నచ్చిన డిగ్రీలో జాయిన్ అయ్యే అవకాశం ఉంటుంది. మరి దీనికి సంబంధించి మీకు కొంత ఈసారి విధానం మార్చాడు. లాస్ట్ టైం దాదాపు 60 పైగా సబ్జెక్టులు ఉంటే దాంట్లో మీరు ఆప్షన్స్గా ఒక 6 సబ్జెక్టులు ఎంచుకొని వాటికి సంబంధించిన ఎగ్జామ్స్ రాసే అవకాశం ఉండేది. ఈ సంవత్సరం వాటిని 37కు తగ్గించినట్టు మనకు సమాచారం ఉంది. మరి దీని ద్వారా మీకు బ్రాండెడ్ సెంట్రల్ యూనివర్సిటీస్లో ఇంజనీరింగ్కి సంబంధించిన అడ్మిషన్ కూడా పొందే అవకాశం ఉంది. చాలా ఆర్థిక పరంగా ఎలాంటి ఫీజులు చాలా తక్కువ ఉంటాయి సెంట్రల్ యూనివర్సిటీలో, కాబట్టి ఇదొక సువర్ణ అవకాశం మీకు. కొన్ని సెంట్రల్ యూనివర్సిటీ జోసాలో కూడా ఉంటాయి. మరి ఈ CUET ద్వారా నిర్వహించే అంటే common university entrance test ద్వారా నిర్వహించే ఈ యొక్క పరీక్షకు చాలామంది దాదాపు 2.5 లక్షల నుంచి 3 లక్షల వరకు ప్రతి సంవత్సరం హాజరవుతూ ఉన్నారు. దీంట్లో ఇంజనీరింగ్లో చాలా వరకు కొన్ని యూనివర్సిటీస్లో ఇంజనీరింగ్ కూడా బాగానే ఉంది. కాకపోతే కామన్ డిగ్రీకి సంబంధించి లేదా పీజీకి సంబంధించి చాలా వరకు సెంట్రల్ యూనివర్సిటీలో మంచి పర్ఫార్మెన్స్ మనం చూస్తూ ఉన్నాం. అది ఒక సువర్ణ అవకాశం. అంటే అండర్ గ్రాడ్యుయేట్ చేయాలనుకున్న వాళ్ళకు CUET ద్వారా మీరు అటు గ్రాడ్యుయేషన్ BA, BSc అట్లాంటి గ్రూప్స్ మన గ్రూప్స్ ఎంచుకోవచ్చు, లేదా ఇట్లా బీటెక్ రావాలనుకుంటే బీటెక్లో కూడా మీకు అనువైన బ్రాంచెస్ ఎంచుకునే అవకాశం ఉంది. దీనికి సంబంధించి కూడా పూర్తి షెడ్యూల్ మనకు ఫిబ్రవరిలో వస్తుంది. తాత్కాలిక షెడ్యూల్ మాత్రం వాళ్ళు ఇచ్చారు. దీనికి ఫిబ్రవరి 1 నుంచి రిజిస్ట్రేషన్ ప్రారంభమయ్యే అవకాశం ఉంది CUETది. ఇది ఏప్రిల్ 10 దీనికి లాస్ట్ డేట్ నిర్వహించే అవకాశం ఉంది. అంటే ఏప్రిల్ 10 మనకు లాస్ట్ డేట్ వచ్చే అవకాశం. దాదాపు మే సెకండ్ వీక్ థర్డ్ వీక్లో అంటే టెంటేటివ్ డేట్స్ కూడా ఇచ్చారు. మే 20 నుంచి దాదాపు JEE advance తర్వాత దీనికి సంబంధించిన పరీక్షలు నిర్వహించే అవకాశం ఉంది. లేకపోతే మే థర్డ్ వీక్లో కూడా ఉండవచ్చు, కొంచెం అటు ఇటు కూడా ఉండవచ్చు. ఇది కూడా చాలామంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ రాసే లేదా గ్రాడ్యుయేట్ సెంట్రల్ యూనివర్సిటీలో తక్కువ ఫీజుతో కావాలనుకున్న వారు రాసే మరొక ప్రముఖమైన ఎగ్జామ్ కాబట్టి దీనికి సంబంధించిన వివరాలు కూడా మీకు అందించడం జరుగుతుంది. ఇది కంప్లీట్గా దీని యొక్క డీటెయిల్స్ మనం నోటిఫికేషన్ వెలువడే ముందు అడ్మిషన్ ప్రాసెస్ కానీ డీటెయిల్స్ కానీ మరొక వీడియో ద్వారా మీకు ఇంకా టైం ఉంది కాబట్టి కొంత ఇదొక అవకాశం ఉందని చాలామంది అడిగారు కాబట్టి దీన్ని కూడా వీడియో చేసాం మనం. కాబట్టి కంప్లీట్ భవిష్యత్తులో దీనికి సంబంధించిన డీటెయిల్స్ మీకు క్లియర్గా అందించబడతాయి. ధన్యవాదాలు.